నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియోలో IDBI ఎగ్జిక్యూటివ్ రిక్రూట్‌మెంట్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ గురించి మాట్లాడుకుంటాం. అందులో IDBI ఎగ్జిక్యూటివ్ రిక్రూట్‌మెంట్ రెండు వేల ఇరవై నాలుగులోని వెయ్యి ఖాళీలు అనే అంశాన్ని ఇక్కడ నోటిఫికేషన్ విడుదల చేసింది. So Industrial Development Bank of India వారు. సో IDBI వారు అధికారిక వెబ్సైట్ కూడా మీరు చూడొచ్చు, I D B I bank dot in I D B I అని చెప్పేసి మీరు వెబ్సైట్ కూడా చూడొచ్చు. ఇది రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి కథనం ప్రకారం. సో ఇది దరఖాస్తు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది? నవంబర్ ఏడు నుంచి నవంబర్ పదహారు వరకు. సో దరఖాస్తు తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. IDBI ఎగ్జిక్యూటివ్ రిక్రూట్‌మెంట్ రెండు వేల ఇరవై నాలుగు Industrial Development Bank of India వారు ఇక్కడ వెయ్యి పోస్టుల కోసము ఇక్కడ ఇవ్వడం జరిగింది. అందులో పోస్ట్ ఏంటంటే executive sales and operation operations అని చెప్పేసి ఈఎస్ఓ అంటాం, ఎగ్జిక్యూటివ్ అండ్ సేల్ ఆపరేషన్స్ అని దాని పేరు. మొత్తం ఖాళీలు వెయ్యి ఉన్నాయి. నమోదు తేదీ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే నవంబర్ ఏడు నుంచి నవంబర్ పదహారు వరకు రెండు వేల ఇరవై నాలుగు. విద్యా అర్హత ఏంటంటే డిగ్రీ దీనికి చేసి ఉండాలి. వయోపరిమితి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. ఉపాధి రకం ఏ రకం అంటే కాంట్రాక్ట్ అండి. ఇది కాంట్రాక్ట్ సంబంధించిన జాబు. ఒప్పంద కాలం ప్రారంభంలో ఒక్క సంవత్సరం ఉంటుంది, తర్వాత పొడిగించవచ్చు. జీతం వచ్చేసి ఒక సంవత్సరం ఇరవై తొమ్మిది వేలు శాలరీ ఉంటుంది. ఆ తర్వాత రెండో సంవత్సరం ముప్పై ఒక వెయ్యి మూడు వందల శాలరీ ఉంటుంది. ఎంపిక ప్రక్రియ ఆన్లైన్ టెస్ట్, ఇంటర్వ్యూ ఉంటుందండి. తర్వాత దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ పరీక్ష తేదీ డిసెంబరు ఒకటి, తాత్కాలికంగా ఇంకేమైనా మార్పులు చేయొచ్చు. సో అధికార వెబ్సైట్ IDBI ఎగ్జిక్యూటివ్ ఖాళీలు రెండు వేల సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయి? వెయ్యి పోస్టులు ఉన్నాయండి. దీనికి సంబంధించినటువంటి వివిధ శాఖలు అంటే ఏ అంశాల పరంగా ఇక్కడ బ్యాంకింగ్ సెక్టర్ పలు పలుకుబడి మరియు స్థిరమైన ఉద్యోగాన్ని పొందేందుకు ఈ అవకాశం కల్పిస్తుంది. అందులో కేటగిరీ గారు IDBI ఎగ్జిక్యూటివ్ ఖాళీలు ఇక్కడ ఉన్నాయి, చూడొచ్చు అది. సో IDBI ఎగ్జిక్యూటివ్ ఖాళీలు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి అందులో రిజర్వ్ చేయని you are four forty eight ఉన్నాయి. సో ఈడబ్ల్యూఎస్ వంద పోస్టులు ఉన్నాయి. ఈ ఓబీసీ వాళ్ళకు టూ థర్టీ వన్ పోస్టులు ఉన్నాయి. షెడ్యూల్ కులం ఎస్సీల వాళ్ళకు వన్ ట్వంటీ సెవెన్ ఉన్నాయి. ఎస్టీ వారికి నైంటీ ఫోర్ ఉన్నాయి. మొత్తం ఖాళీలు వెయ్యి పోస్టులు ఉన్నాయి. తర్వాత IDBI ఎగ్జిక్యూటివ్ ఆన్లైన్ దరఖాస్తు అనేది సో మీరు ఆల్రెడీ ఐబీ IDBI సైట్లో చూడొచ్చు. నెక్స్ట్ ఆన్లైన్ ఆఫ్లైన్ అంటే ఇక్కడ అప్లై ఏ విధంగా చేయాలంటే ఆన్లైన్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి సో మీరు IDBI వెబ్సైట్లో లేదా ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, నా వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు లింక్ క్లిక్ చేస్తే మీరు IDBI డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళిపోతుంది. ఆన్లైన్ దరఖాస్తు మాత్రమే అనుమతించబడతాయి. కావున గడువు కంటే ముందు అధికార వెబ్సైట్లో మీరు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలి. మరి దీనికి సంబంధించినటువంటి అర్హత చూసినట్లయితే డిగ్రీ అండి. డిగ్రీ అనేది మినిమం విద్యార్థి అంటున్నాడు. ఇంకా ఏంటంటే అభ్యర్థులు గుర్తింపు పొందినటువంటి విశ్వవిద్యాలయం నుంచి లేదా సంస్థ గ్రాడ్యుయేట్ డిగ్రీని కలిగి ఉండాలి.
అభ్యర్థికి కంప్యూటర్పై పరి కంప్యూటరుపై పరిజ్ఞానం అంటే ఆ కంప్యూటర్ నాలెడ్జ్ తెలిసి ఉండాలి అనేది. కనీస వయసు ట్వంటీ ఇయర్స్, గరిష్ట వయసు ఎంత అంటే ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజర్వేషన్ కేటగిరీలో అభ్యర్థులు వయో సడలింపు వర్తిస్తుంది. తర్వాత ఇందులో IDBI ఎగ్జిక్యూటివ్ ఎంపిక ప్రక్రియ రెండు వేల నాలుగు రిక్రూట్మెంట్ కోసం ఎంపిక ఆన్లైన్ పరీక్ష కలిగి ఉంటుంది. తర్వాత ఇంటర్వ్యూ, డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత పరీక్షలు ఉత్తీర్ణత సాధించిన వారికి ప్రీ రిక్రూట్మెంట్ మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఇది IDBI ఎగ్జిక్యూటివ్ పరీక్ష శైలి ఎలా ఉంటుంది? సో ఆన్లైన్ టెస్ట్ ఓటీ నాలుగు విభాగాలు కలిగి ఉంటుందండి. లాజికల్ రీజనింగ్ ఉంటుంది, data analysis, interpretation, English language and quantitative aptitude sorry quantitative aptitude and general economy and banking awareness, computer I T. ప్రతి తప్పు సమాధానానికి జీరో పాయింట్ టూ ఫైవ్ మార్కులు పెనాల్టీ తీసేయబడుతుంది, అంటే నెగిటివ్ మార్క్ ఉంటుందండి ఎగ్జామ్లో. I D B execute executive two thousand twenty four పరీక్ష సరళి ఎలా ఉంటుందంటే, సో ఇక్కడ గరిష్ట మార్కులు ఏ విధంగా ఇక్కడ మీకు చెప్తా ఉన్నాను దానిలో. So logical data analysis interpretation అరవై మార్కులు, ఇక్కడ అరవై క్వశ్చన్లు అరవై మార్కులు నలభై నిమిషాలండి. జనరల్ ఎకనామీ అండ్ బ్యాంకింగ్ అవేర్నెస్కు కంప్యూటర్ అరవై మార్కులు అరవై నిమిషాలు, అంటే అరవై క్వశ్చన్లు అరవై మార్కులు ఇరవై ఐదు నిమిషాలు ఉంటుంది. అంత కాంపిటేటివ్ క్వాంటిటేటివ్ అన్నాడు. సో అప్టిట్యూడ్ సంబంధించింది నలభై క్వశ్చన్లు ఉంటాయి, నలభై మార్కులు ముప్పై ఐదు నిమిషాలు. ఆంగ్లం ఇంగ్లీష్ లాంగ్వేజ్కు నలభై క్వశ్చన్లు ఉంటాయి, నలభై నలభై మార్కులు ట్వంటీ మినిట్స్. మొత్తం రెండు వందల క్వశ్చన్లు ఉంటాయి, రెండు వందల మార్కులు ఉంటుందండి, రెండు గంటలు టైం ఉంటుంది. ఇంటర్వ్యూ ఆన్లైన్ తర్వాత ఆన్లైన్ పరీక్ష తర్వాత అభ్యర్థులు డాక్యుమెంట్ వెరిఫికేషన్ డివి వంద మార్కులు విలువైన వ్యక్తిగత ఇంటర్వ్యూ ఉంటుందండి. వంద మార్కులు అనేది ఇక్కడ ఇంటర్వ్యూకి సంబంధించింది. సాధారణ అభ్యర్థులు కనీస అర్హత స్కోర్ స్కోర్లతో ఫిఫ్టీ పర్సెంట్ మరియు S C S T O B C and P W D అభ్యర్థులకు forty percent. Pre recruitment medical test అనేది పిఆర్ఎంటి విధానంలో తీసుకోబడుతుంది. తుది ఎంపిక ఫార్ములా ఆధారపడి ఉంటుందండి. ఫైనల్ స్కోర్ ఓటీ స్కోర్లో three by four plus interview స్కోర్లో one by four ఉంటుంది. కాబట్టి దీన్ని యూజ్ చేసుకొని అక్కడ ఎంపిక చేస్తారు. IDBI ఎగ్జిక్యూటివ్ శాలరీ చూసినట్లయితే సో మొదటి సంవత్సరం ఇరవై తొమ్మిది వేలు అండి, తర్వాత ముప్పై ఒక శాలరీ ఉంటుంది, తర్వాత అది కొనసాగించవచ్చు, మ్యాక్సిమం కొనసాగిస్తారు. ఈ స్థానం పోటీ వేతనం అందిస్తున్నప్పటికీ IDBI ఎగ్జిక్యూటివ్ సేల్కు అదనపు అలవెన్సులు, ప్రయోజనాలు లేదా ప్రొవిడెంట్ ఫండ్ మరియు గ్రాడ్యుటీ సూపర్ అంటే సూపర్ యానిమేషన్ షేర్లకు అర్హత లేదని గమనించండి, చాలా అవసరం ఇది.
So I D B I executive application fee రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటిది చూసినట్లయితే ఫీజు ఎంత ఉంది, ఆన్లైన్ ద్వారా ఇది మాత్రమే చెల్లించాలి. ఫీజు నిర్మాణం ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అభ్యర్థులకు రెండు వందల యాభై రూపాయలు చెల్లించాలండి ఫీజు అనేది. సో ఇది ఇంటిమేషన్ ఛార్జీలను మాత్రమే కవర్ చేస్తుంది. ఇతర అభ్యర్థులకు అందరికీ వెయ్యి యాభై రూపాయలు అండి. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ వారికి టూ ఫిఫ్టీ రూపీస్, మిగతా వారికి వెయ్యి ఆరు రూపాయలు వెయ్యి ఆరు రూపాయలు. సో సమాచారం ఛార్జీలు రెండు ఉంటాయి. దరఖాస్తు తమ దరఖాస్తును విజయవంతం సమాచారం అప్లికేషన్లో విండోలో చూడండి. చెల్లింపు పూర్తయింది నిర్ధారించుకోవడం చాలా అవసరం, ఎందుకంటే అది అయిందా లేదా మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి ఆన్లైన్లో. I D B I executive application fee so U R E W S O W O O B C వారికి వెయ్యి యాభై రూపాయలు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకు టూ ఫిఫ్టీ రూపీస్. మరియు I D B I executive two thousand twenty four basic recruitment సంబంధించినటువంటిది. ఇందులో కాంట్రాక్ట్ ప్రాతిపదికన సంవత్సరం ప్రారంభ ఒప్పందంతో నిర్వహించబడుతుంది. అభ్యర్థి పనితీరు తప్పనిసరి ఈ సర్టిఫికేషన్ పూర్తి చేయడం మరియు బ్యాంక్ సెట్ చేసినటువంటి ఇతర ప్రమాణాల ఆధారంగా ఈ వ్యవధిని సో ప్రతి సంవత్సరం పొడిగించవచ్చు. రెండు సంవత్సరాల సర్వీసును విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత అభ్యర్థులు అంతర్గత ఎంపిక ప్రక్రియ ద్వారా జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ గాను గ్రేడ్ ఓ నియామకానికి అర్హులు కావచ్చు. ఈ మార్పు పనితీరు, ఖాళీ ఖాళీ లభ్యత మరియు బ్యాంక్ పాలసీల ద్వారా నిర్ణయించబడిన ఇతరుల షరతులకు లోబడి ఉంటుంది. ఇది ఐడిబిఐ సంబంధించినటువంటి ప్రధాన సమాచారం. సో ఇది చాలా మందికి మంచి అవకాశం, ఇది నిరుద్యోగులకు మంచి అవకాశం. ఇందులో వెయ్యి పోస్టులు ఉన్నాయండి, వెయ్యి పోస్టులు ఉన్నాయి. ఎగ్జామ్ ఉంటుంది, ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది. ఇది ఇక్కడ ఎగ్జామ్ కూడా మార్కులు కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియో చూసినాం. ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. మీకు ప్రతి మీ డిస్క్రిప్షన్లో కూడా దీనికి సంబంధించిన లింక్ కూడా మీకు పంపిస్తాను. ఇది ఐడిబిఐ సంబంధించినటువంటి పూర్తి సమాచారం. Thank you.